హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈ మధ్య నేను బ్రేక్లు ఎక్కువ తీసుకుంటున్నానండి. ఇక నుంచైనా బ్రేకులు లేకుండా వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఏంటి ఈరోజు సోఫా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇలాంటి సోఫా కవర్స్ కొనాలంటే మినిమం థౌజండ్ రూపీస్ ఉంటున్నాయండి. పైగా అవి వేస్తే పూట పూటకి సరి చేస్తూనే ఉండాలి. పిల్లలు ఒక్కసారి ఎక్కి కూర్చున్నారంటే అవి ముడతలు ముడతలుగా అయిపోతాయి. పైగా పిల్లలు అడ్డం వస్తున్నాయని తీసి కింద కూడా పారేస్తుంటారు. అవి సరి చేసుకోలేక దుంప తెగుతుంటుంది. సో నాకు ఒక స్మార్ట్ ఐడియా వచ్చేసిందండి, ఫాలో అయిపోయాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. డీమార్ట్ వెళ్ళినప్పుడు ఇలాంటి రగ్గులు చూశానండి. జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉన్నాయి. సో రెండు తీసుకొచ్చేసాను. రెండు ఒకే కలర్లో తీసుకొచ్చాను. మావి టూ సీటర్ సోఫాస్ అన్నమాట. కాబట్టి ఈ రగ్గులు రెండు తీసుకొచ్చేసి వీటిని సోఫా కవర్స్ లాగా మార్చేసాను. ఒక్కసారి మీరు కనుక వీటిని వేశారంటే నెల రోజులు పిల్లలు ఎక్కి తొక్కినా సరే చెరగమన్నా చెరగనే చెరగవు. వేరే క్లాత్ పెట్టి పై పైన దులిపేసుకోవటం, వాషింగ్ అప్పుడు తీసేసుకొని వాష్ చేసుకొని మళ్ళీ వేసుకోవటం చాలా ఈజీ. మెయింటెనెన్స్ ఈజీయే కాకుండా చెరగను కూడా చెరగవు కాబట్టి ఇల్లు నీట్గా ఉంటుంది. ఇవి సైజు కూడా బాగా చక్కగా పెద్దవే వచ్చాయి. ఈ రగ్గుని చక్కగా మధ్యలోకి మడిచి రెండు సగాలుగా ఉన్నప్పుడు సగం పై భాగంలో, సగం ఇలా కింద భాగంలో వేసుకోవాలి. సోఫా ముందు భాగం కూడా కనిపించకుండా నేను కింద దాకా వేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా సందులో దూర్చేయాలి. ముందు కింద భాగం చక్కగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు పై భాగానికి వెళ్ళాలి. ఒక్కసారి చూసారంటే మీకే ఐడియా వచ్చేస్తుంది, చక్కగా ఫాలో అయిపోవచ్చు. సోఫా కవర్లు కొనాలన్నా వేలకు వేలు ఉంటున్నాయి. ఇదైతే చీప్ అండ్ బెస్ట్. ఇలా ఫస్ట్ అటు సైడు ఇటు సైడు చక్కగా సెట్ చేసేసుకున్న తర్వాత మధ్య భాగంలో కూడా వెళ్ళి మొత్తం లోపలికి తోసేయాలి. మనకి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా వెనక్కి తోసేసామంటే మనకి వేయటం ఈజీ అవుతుంది. వెనక భాగంలో కూడా చాలా క్లాత్ ఉంటుంది కాబట్టి అది ముందుకి అస్సలు రానే రాదు. ఫస్ట్ మనం రెండు సగాలుగా ఫోల్డింగ్ చేసాం కదా రగ్గు, ఆ మధ్య భాగం ఇక్కడికి రావాలన్నమాట. ఈ మధ్యలో తోసేయాలన్నమాట. ఇక ఈ సోఫా కవర్ నెల రోజులైనా కదలను కూడా కదలదు. మనం దీన్ని వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో తీసేసుకొని వాష్ చేసుకొని మళ్ళీ ఇలా వేసేసుకోవటమే. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా ఎక్కడికక్కడ లోపలికి దూర్చేస్తూ ఉండాలి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఖర్చు తక్కువ, వేయటానికి ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. ఏంటి మరి వేలకు వేలు పెట్టి సోఫా కవర్స్ కొనాలనిపిస్తుందా ఇంకా? ఇలా సోఫాకి మొత్తం రగ్గు తొడిగేసిన తర్వాత పక్కన చేతులు పెట్టుకుంటామే, ఆ భాగం ఖాళీగా ఉందని ఇంట్లో పాత సోఫా కవర్స్ ఉన్నాయి కదా, అవి వేశానండి. ఐదు నిమిషాలు కూడా ఉండట్లేదు, ఎప్పుడు చూసినా కిందే ఉంటున్నాయి. ఇక నేను వాటిని చూడలేక ఎప్పుడు అవసరమైతే అప్పుడు వేసుకోవచ్చని పక్కన పెట్టేశాను. ఇంతవరకే నాకు చాలా బాగా అనిపించింది. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో కనుక మీ అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటే మాత్రం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
అన్నట్లు ఇది నా సొంత ఐడియా అండోయ్, ఎక్కడా కాపీ కొట్టింది కాదు.
సోఫా కవర్స్ కోసం మీషోలో వెతికాను, డీమార్ట్లో వెతికాను. చాలా ప్రైస్ ఉంటున్నాయి, పైగా ఫుల్ కవర్ అవటం లేదు. అవసరం ఎన్ని ఐడియాలనైనా పుట్టిస్తుంది కదా. ఇవి చూడంగానే నాకు ఐడియా వచ్చేసింది, ఎందుకంత కాస్ట్ పెట్టడం, ఇవి వేసి చూద్దామని. వెంటనే కొన్నాను, తెచ్చాను, వేసేసాను. చాలా మెత్తగా భలే కంఫర్ట్గా కూడా ఉన్నాయి. టూ సీటర్స్కి అయితే ఇవి వేసావు, మరి త్రీ సీటర్స్కి ఏం చేయాలి అని అడుగుతున్నారా? ఏముంది, ఇంట్లోనే కొంచెం పెద్దగా ఉన్న పాత బ్లాంకెట్స్ ఏమన్నా ఉంటే అవి వేసేయచ్చు. ఇదంటే ఈరోజు beautiful smart and useful video. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. చూసారు కదా, కూర్చున్న నలకను కూడా నలగలేదు. Thank you for watching.